రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈ రోజున బాలసుబ్రహ్మణ్యం గారి కుటుంబం పడుతున్న బాధకి యావత్ తెలంగాణ ప్రజల తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను.
మరి మీరెవరు? మరి వాళ్ళే తీసుకుంటాం. మీరెవరు ఆబ్జెక్షన్? మీరు ఎందుకు కెమెరా గుంజుకుంటారు? మీరెవరు? మీరు అసలు ఇది ఓపెన్ ప్లాట్ఫామ్ అండి, ఎవరు అవసరం లేదు ఈడ, ఎవరు తీసేది అవసరం లేదు, ఓపెన్ ప్లాట్ఫామ్.
మమ్మల్ని క్షమించండి. సూర్య కిరణాలు భరించలేని గుడ్లగూబలకు వెలుగు విలువ తెలిసేనంటారా? దేనికి క్షమాపణ చెప్తున్నా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? డిసెంబర్ 15న గాన గంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా హైదరాబాద్లో Ravindra bharathi, మన తెలంగాణ సాంస్కృతిక కేంద్రం ప్రాంగణంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్లాన్. ఇది తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలోనే అన్ని రూల్స్ పాటించి పర్మిషన్లు తీసుకునే మ్యూజిక్ కల్చర్ అసోసియేషన్ రిక్వెస్ట్ మీద ఏర్పాటు కానుంది. టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా ఇన్స్పెక్షన్ చేశారు. ఆయన సోదరుడు యాక్టర్ శుభలేఖ సుధాకర్ గారు సీఎంని ఇన్వైట్ కూడా చేశారు. కానీ ఒక ట్విస్ట్, తెలంగాణలో సో కాల్డ్ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ రచ్చ రభస చేశాడు. కనీసం మర్యాద లేకుండా మాట్లాడాడు. ఎందుకంటే Sbp ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకు చెందిన వారు, తెలంగాణలో ఆంధ్ర వ్యక్తి విగ్రహం ఎందుకు అంటూ గొంతు చించేసుకుంటున్నాడు. మొన్నటి వరకు నార్త్ సౌత్ హిందీ అన్నారు, నిన్న మార్వాడీస్ గో బ్యాక్ అన్నారు, ఈ రోజు మళ్ళీ కళకి కూడా ప్రాంతాన్ని అంటగడుతున్నారు. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా భాష తెలుగుయే, యాస మాత్రమే తేడా కదా. కొందరు ఫేమస్ అవ్వడానికి రచ్చ చేసి టీవీల్లో కనపడడానికి ఎక్కడ లేని ప్రాంతీయ వాదం చూపిస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. ఎందుకంటే ఇలా చేసి చిల్లర ఏరుకుందామని. వెనక ఉండి చేయించేదంతా ఎర్రకండువా communist బ్యాచే. సరే, ఒక్కడికి బుద్ధి బుర్రా లేదు అనుకుంటే పింకీ పాలేరు బానిసలు కమ్యూనిస్టులు. సారీ, వాళ్ళు చేసే కామెంట్స్ పోస్ట్స్ Sbp గారి మీద చూశాక ఇంతకన్నా మర్యాదగా వాళ్ళని సంబోధించలేను. ఈ trs brs Pinky పాలేరు బానిసలు వచ్చి ఆంధ్రావాడి విగ్రహం ససేమిరా పెట్టేది లేనే లేదు అంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర గీతం అప్పట్లో బాలుగారిని పాడమంటే పాడను అని అన్నారట. మొదట ఇప్పుడు మన మధ్యలో లేని మనిషితో జరిగిన సంభాషణకి రుజువులున్నాయా? నిజంగా పాడనని చెప్పారా? ఎంతవరకు నిజం? ఒక్కడు నోటికి వచ్చినట్టు చెప్తే ఒక్కడు చెప్పిన మాట పట్టుకొని మొత్తం అందరూ సరే పాడను అన్నాడు, తెలంగాణ రాష్ట్రగీతం పాడనంటాడా, క్షమించేదే లేదు అంట. అసలు జరిగింది ఎప్పుడో తెలుసా? 2004లో అంట. అంటే 21 సంవత్సరాల తరువాత మీకు ఇది గుర్తొచ్చిందా? రెండో పాయింట్, ఆయన పాడను అంటే అప్పట్లో ఎందుకు పాడను అన్నాడో ఈ సోకాల్డ్ ఉద్యమకారుడే రీజన్ చెప్పాడు. ఏంటి అంటే నేను సమైక్యవాదిని, అంటే రాష్ట్రం కలిసి ఉండాలి అని కోరుకునేవాడిని, సో విడిపోవాలి అని పాడలేను అని చెప్పారు. దాంట్లో తప్పేముంది? అందరం కలిసిమెలిసి ఉండాలి అనుకోవడంలో తప్పేముంది అసలు? జనాలను రెచ్చగొట్టి అడవుల బాట పట్టడానికి, ఉద్యమం చేయించడానికి ఆయన విప్లవ నాయకుడు, విప్లవకారుడు కాదు కదా, ఒక గాయకుడు. సో 2004లో జరిగింది అని చెప్పి ఇప్పుడు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ trs పింకీ చెంచాస్.
తెలంగాణ పాట పాడలేదనో, తెలంగాణలో పుట్టలేదు అనో ఆయన విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకించడం మూర్ఖత్వం మాత్రమే. అలా చేయాలంటే బెంగాలీ రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీద Ravindra bharathi వచ్చింది, అది మనకు సమస్య కాదా? మన అసెంబ్లీ ముందు గుజరాతీ వాడి విగ్రహం ఉండొచ్చా? అది మనకు సమస్య కాదా? మధ్యప్రదేశ్ లేదా మహారాష్ట్ర వారి విగ్రహాలు ఉండొచ్చా? కానీ సాటి తెలుగువాడి విగ్రహం పెడితే సహించలేకపోతున్నామా? 15 నిమిషాలు హిందువుల్ని లేకుండా చేస్తామనే వాళ్ళతో మాత్రం మనకు ఎలాంటి సమస్య ఉండదు. తెలంగాణ వద్దు, జై తెలంగాణ అనను, బతుకమ్మ గోల్ గోల్ అని అన్న ఓవైసీ బ్రదర్స్ ముద్దు మనకి. ఆ రోజు తెలంగాణ సెంటిమెంట్ గుర్తురాలేదా? ఆడపిల్లల చేత నగ్నంగా బతుకమ్మ ఆడించిన రజాకర్లు, నిజాం దొరలు తెలంగాణ ప్రజలని గొప్పగా చూసుకున్నారనా? ఆదిలాబాద్ ఆదిల్, కరీం కరీంనగర్, నిజాం నిజామాబాద్, మెహబూబ్ మహబూబ్ నగర్, హైదర్ హైదరాబాద్, ఆసిఫా ఆసిఫాబాద్ అని ఇంకా పేర్లు తగిలించుకుని ఉన్నాం. దాని మీద ఎలాంటి ఉద్యమం ఈ రోజు వరకు ఎందుకు చేయలేదు? మనకెందుకని ఆ బానిసత్వము? సాటి తెలుగువాడి మీదనేనా మీ ప్రతాపం చూపించేది? హుస్సేన్ సాగర్ నడి మధ్యలో పెట్టిన బుద్ధుడి విగ్రహం, సెక్రటేరియట్ పక్కన పెట్టిన ఎక్కడో మధ్యప్రదేశ్లో పుట్టిన అంబేద్కర్ విగ్రహం, ఇంకా ఊరు వాడ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను, అంతెందుకు సోనియమ్మ సోకాల్డ్ ఆంటోనియో మానియో విగ్రహం అసలు ఈ దేశం కూడా కాదే ఆమెది. ఇలా ప్రతి దాంట్లో ప్రాంతీయత చూస్తూనే పోదామా? అంటగడుతూనే ఉందామా? అంటురోగంలా మారి ఇలాంటి పైత్యపు ఆలోచనలు రాకపోతే ఏమొస్తాయి అప్పుడు? వాళ్ళు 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 చేసిన పనులకు తగ్గ గుర్తింపుకి వాళ్ళ విగ్రహాలు పెడతారు. ప్రాంతీయత చూసి కాదు కదా వాళ్ళ విగ్రహాలు ఉన్నది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు ఎవ్వరు తెలంగాణలో వినట్లేదా? 2004 నుంచి బ్యాన్ చేసేశారా? అయినా పాటకు ప్రాంతం ఏమిటి? తమిళనాడులో ఒక రోడ్డుకి ఆయన పేరు పెట్టారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రోడ్డు. కర్ణాటక వాళ్ళు మేము పెట్టుకుంటాం రా బాబు విగ్రహం, we are proud of Balu గారు అని అంటున్నారు ఈ రోజున. సిగ్గుపడండి తెలంగాణ ప్రజలారా అంటూ. మనమేమో ఇలా పెంట చేస్తున్నాం. సిగ్గు చేటు, షేమ్ ఆన్ సచ్ పీపుల్. కొద్ది రోజులైతే ఈ ప్రాంతీయత పిచ్చి ఉన్న ఈ సోకాల్ చెంచా బ్యాచ్ తెలంగాణని సపరేట్ దేశం చేయమంటారేమో. జనగణమనలో అన్ని రాష్ట్రాల పేర్లు వస్తే మేము పాడమని కూడా అంటారేమో. ఇలాంటి వాళ్ళని ఇప్పుడే కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ ఆల్రెడీ వచ్చేసింది, తర్వాత 3 ఎలక్షన్లు కూడా అయ్యాయి అని ఈ సోకాల్డ్ ఉద్యమకారులకి, trs చెంచాలకి ఎవరైనా చెప్పండి. ఇంకా ఏం ఉద్యమం చేస్తున్నారు వీళ్ళు? trs ప్రభుత్వం హయాంలో ప్రాజెక్టులన్నీ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇవ్వలేదా? అప్పుడు ఎక్కడికి పోయింది మీ ప్రాంతీయత, ఈ రోగము? లక్షల కోట్ల అవినీతి జరుగుతుంది, ఒక్కరోజు బయటికి వచ్చింది లేదు, ఉద్యమం చేసింది లేదు. దేశం గర్వించదగ్గ ఒక్క గాయకుడి విగ్రహం పెడతా అంటే రాజకీయాలు చేస్తున్నారు. తెలంగాణ కళాకారుల విగ్రహం ఎవరు వద్దన్నారు? పెట్టండి గట్టిగా. అప్పటికప్పుడు 4 పేర్లు చెప్పండి రా అంటే ఒక్కడు చెప్పలేడు. మీడియా కవరేజ్ కావాలనే తపన తప్ప ఏమీ లేదు. లిటరల్లీ షేమ్, సిగ్గుమాలిన బతుకులు. యావత్తు తెలంగాణ యువత ఈరోజు తూ మీ బతుకులు అంటుంది.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రాంతాలు అంటగట్టిన ఈ నీచులు ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రం దాటి బయటికి పోకుండా ఉంటారా? వేరే రాష్ట్రంలో మీకు ప్రాపర్టీస్ ఉండకుండా ఉన్నాయా? మరి మీ పిల్లలు వేరే చోట చదువుకోరా? మీ వ్యాపారాలు వేరే ప్రాంతాల్లో విస్తరించుకోకుండా ఉంటారా? ఇలా చేయగలరా? ఎక్కడికి పోతుంది ఇలా చేస్తే? ప్రత్యేక దేశంగా మారే వరక? తెలంగాణ ప్రజలు సిగ్గుపడతారు ఇలాంటి వాళ్ళని చూసి. మీకు ఎవ్వడు సపోర్ట్ చేయడు. తెలంగాణ రాష్ట్ర హక్కుల గురించి పోరాడటం అంటే పక్క రాష్ట్రం వారిని ద్వేషించడం కాదు, చనిపోయిన వారి మీద ప్రతాపం చూపించడం అసలే కాదు. విజ్ఞతతో వ్యవహరించడం, పరస్పర గౌరవంతో మెలగడం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒక మానవ మాత్రుడు కాదు, దశాబ్దాల తరబడి 50,000కు పైగా పాటలు పాడిన విశ్వగాయకుడు. పామరులు మొదలు పండితుల వరకు తన గాత్రంతో అలరించిన గాన గంధర్వుడు. అనేక కష్టాలతో జీవితాలను ఈడుస్తున్న జనాలకు తన పాటలు విన్నంతసేపైనా ఆ కష్టాలను మర్చిపోయేలా చేసిన సమ్మోహనాకారుడు. సినిమా ఇండస్ట్రీ మద్రాసులో ఉండటం వలన ఆయన తమిళుడు అని తమిళనాడు వాళ్ళు అనుకుంటారు. కన్నడలో మాధుర్యంగా పాడటం వలన కన్నడవాడని కన్నడిగులు అనుకుంటున్నారు. కానీ ప్రతి తెలుగువాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మా తెలుగు అని గర్వంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం, ఆయన దురదృష్టం. ఇంకా ఆయన చెన్నైలో చనిపోయారు, తెలంగాణలో చనిపోయి ఉంటే ఆంధ్రాకి వెళ్ళి అంత్యక్రియలు చేయమనే వాళ్ళ? ఏం బతుకులు రా మీవి. ఒక ప్రాంత ప్రజలని కొన్ని దశాబ్దాల పాటు అలరించిన ఒక గాయకుడి విగ్రహం ఆ ప్రాంతంలో ఉండకూడదా? ఇంతకన్నా వికృతమైన విషయం మరొకటి ఉంటుందా? బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ప్రతిష్ఠించడం అనేది ఆయనకు మనమిచ్చే గౌరవం కాదు, మనకు మనమిచ్చుకునే గౌరవం. బాలుగారు మన్నించండి, మీలాంటి మహాగాయకులకు మా తెలంగాణలో ఉన్న మీ అభిమానులు అందరి తరపున బాధాతృప్త హృదయాలతో మీ కుటుంబానికి బాధ పెట్టినందుకు క్షమార్పణ చెప్తున్నా. ఫ్రెండ్స్, ఇలాంటి సమయంలో కూడా మనం అందరం ఏకతాటిగా బాలుగారి కుటుంబానికి మద్దతు ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఇలాంటి నకిలీ ఉద్యమకారుల మీద చర్యలు తీసుకోమని గట్టిగా అడగాలి, ప్రశ్నించాలి. మంచివాడి మౌనం ఎక్కువ నష్టం చేస్తుంది అనేది మరవకండి. ఒక్కడు తప్పు చేస్తుంటే అది తప్పు అని చెప్పని వాళ్ళది కూడా తప్పే అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఇలా ఏదో ఒక విధంగా హైలైట్ అవుదామని అవసరం లేని గొడవలు చేస్తూనే ఉన్నారు. వీళ్ళ వెనక ఉండి ఆడించేదంతా communist బ్యాచే అని అందరికీ తెలిసిందే. అందరం ముక్త కంఠంతో ప్రశ్నిద్దాం. కేటీఆర్ కనీసం ట్విట్టర్ టిల్లుగా పేరుగాంచిన సోకాల్డ్ యాక్టివ్గా ఉండే మనిషి, అరే బాబు trs బానిస చెంచాలారా, కళకి ఏంటిరా బాబు ప్రాంతీయ తంటగడుతున్నారు, వదిలేయండి అని కూడా చెప్పలేకపోతున్నాడు. రేపటి నాడు వాళ్ళే ఓట్లేస్తారని కాబోలు. ఇలాంటి విచ్ఛిన్న శక్తులకి ఎప్పుడు ఓటు వేయద్దు, ఎప్పుడు అధికారంలోకి రాకుండా చూడాలి. జై భారత్, జై హింద్.